రీసెంట్ గా నేను హనుమత్ జయంతి రోజు టెంపుల్ కి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ తమలపాకులు కట్టలు కట్టల కింద తీసుకొస్తున్నారు. అయితే గుడి చుట్టూతా ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కూడా గుడికి పక్కన హనుమంతునికి డెకరేట్ చేయడానికి తట్టలు తట్టలు తమలపాకులు దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై మనకి తట్టలు ఉంటాయి కదా, దాంట్లో అమ్ముతానికి వస్తారు కూరగాయలు, అలాంటివి మొత్తం క్లోజ్ చేసి తమలపాకులు అన్ని తట్టలు ఉన్నాయి. నాకు తెలియదు రీజన్ అప్పటికి ఎందుకు తమలపాకులకి హనుమంతునికి లింక్ ఏంటి అని. అయితే నెక్స్ట్ వీక్ మళ్ళా టెంపుల్ కి వెళ్ళినప్పుడు అయ్యగారిని అడిగాను, అయ్యగారు ఏంటి లింక్ బిట్వీన్ తమలపాకులు అండ్ హనుమంతుడు అంటే, ఆయన పురాణాల్లో రకరకాలు ఉన్నాయి చెప్తాను అని చెప్పి ఒక నాలుగు రీజన్స్ చెప్పారు. ఫస్ట్ ఏంటంటే, ఎడారిలో ఒకసారి హనుమంతుడు వెళుతున్నప్పుడు అక్కడ ఒంటి మీద కూర్చొని వెళుతున్నాడంట. అయితే అక్కడ ప్రజలందరూ హనుమంతుని చూసి ఐదు హనుమంతుడు వచ్చారని చెప్పి ఆయన్ని ఒంటి మీద ఎక్కించారంట. అలా వెళ్తుంటే ఎడారిలో చెట్లు ఉండవు కదా, ఒక్క తమలపాకు తీగ మాత్రం అక్కడ ఉందంట. అయితే వాళ్ళు ఆ తమలపాకులు కొన్ని కోసి హనుమంతునికి ఇచ్చేసరికి అది బాగా నచ్చిందంట. అది ఒకటి. నెక్స్ట్, తమలపాకులనే కాదు వానరం కదా హనుమంతుడు అంటే, చెట్ల మీద ఎక్కువ తిరుగుతూ ఉంటుంది, అందుకే గ్రీన్ కలర్ అంటే బాగా ఇష్టం వానరుకి, అందులో తమలపాకుని బాగా ఇస్తారు. తమలపాకే కాదు ఏ ఆకు ఇచ్చినా తనకి ఇష్టమే అని చెప్పారు. సెకండ్ the, రామునికి సీతాదేవి తమలపాకులో వక్క చుట్టి ఇచ్చేవారంట, ఇలా పెట్టుకొని ఇస్తారు కదా అలా ఇచ్చేవారంట. అయితే రాముడికి అది బాగా ఇష్టము, రాముడికి ఏదైతే ఇష్టమో అన్ని హనుమంతునికి కూడా ఇష్టము అందుకు అని అది ఇంకో మూడోది. థర్డ్ది, లంకలో అశోకవనంలో సీతాదేవి ఉన్నప్పుడు హనుమంతుడు కలవటానికి వెళ్ళాడు కదా, రాముడి రాయబారి కింద వెళ్ళాడు కదా, అప్పుడు ఆ ఆనందంలో అక్కడ తమలపాకులు ఉంటే దండలాగా అది సీతాదేవి హనుమంతునికి ఇచ్చిందంట. అందుకు సీతాదేవి ఇచ్చారు కాబట్టి తనకి బాగా ఇష్టము అని చెప్పి తమలపాకులు అంటే బాగా ఇష్టము హనుమంతునికి అని ఇది నాలుగోది. నేను తర్వాత వచ్చి కొంచెం ఆన్లైన్ లో రీసెర్చ్ చేస్తే కూడా నాలుగోది ఎక్కువ బాగా కనిపిస్తుంది ఎక్కడ చూసినా కానీ. సో ఇదండి లింక్, చాలా మందికి తెలిసి ఉండొచ్చు, నాకు రీసెంట్ గా తెలిసింది. I just wanted to share. హిస్టరీలో ఇలాగా ఎందుకు మనం చేస్తున్నాము, మనం కొన్ని ఆచారాలు వ్యవహారాలు పాటిస్తూ ఉంటాం కదా, అవి ఎందుకు చేస్తున్నాము అనే విషయం తెలుసుకొని చేస్తే అది ఇంకా మీనింగ్ఫుల్ గా చేస్తాము అనేది నా ఉద్దేశం అనమాట. అందుకు నాకు ఇలాగ ఏమన్నా తెలిసినా కానీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి, ఈ జనరేషన్ లో కూడా కొంతమందికి తెలిసి ఉండదు, నాలాంటి వాళ్ళకి తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. I will keep on sharing నాకు తెలిసినవి తెలిసినట్టు కొంచెం రీసెర్చ్ చేసి కూడా, సో that ఇవి ఎక్కువ మందికి రీచ్ వెళితే బాగుంటుంది. రీచ్ అని కాదు, చూసిన వాళ్ళకైనా కానీ తెలిసిన విషయమైనా మళ్ళీ బ్రష్ అప్ అయి ఉన్నట్టు ఉంటుంది, కొత్తది ఏమన్నా తెలుసుకుంటే ఇంకా ఎక్కువ మందికి చెప్తారు కదా.